ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను అలా అయితే పోపు అయితే పెట్టుకున్నా. కొంచెం జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసుకొని పచ్చడి చూడండి సూపర్గా ఉంది కదా. ఇప్పుడు అన్నంలో కూడా వేసి కలుపుతున్నా. చూడండి అన్నంలో కూడా ఎంత బాగుంది. 100 గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నా నేను, 2 నిమ్మకాయలు, 2 వెల్లిగడ్డలు తీసుకున్నా. నా నోరు బాగలేదు, కొంచెం సర్ది అయిపోయి నాకు కొంచెం జలుబులాగా అయిపోయి మొత్తం నోరంతా సప్పసప్పగా అయింది. అయితే ఈ పచ్చిమిరపకాయల తొక్కు అనేది మనం నూరుకొని తింటే ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది మనకు పెరుగుతుంది అనమాట. ఇమ్యూనిటీ పవర్ కానీ మనకి ఏ బలహీన అవుతున్నా కానీ కొంచెం అది పచ్చిమిరపకాయల పవర్ ఎక్కువ ఉంటుంది, తినాలన్నమాట, మంచిది అప్పుడప్పుడు. ఇప్పుడైతే 2 పావుల నూనె వేసుకున్నా. 2 పావుల నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలకు మంచిగా కాట్లు పెట్టుకోవాలి, లేకుంటే పైన పట్టపట్ట అవుతాయి. కాట్లు పెట్టేసుకొని నేనైతే ఇలా వేయించుకుంటున్నాను నూనెలో. కొంచెం అంతా జీలకర్ర వేసుకోవాలి. వెల్లిగడ్డలు కచ్చపచ్చ దంచి వెల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా నూనెలో అయితే మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా అంత ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఏంటంటే మనకు అదేంది పైచం అనేది చేయదనమాట. పైచం చేయకుండా మంచిదనమాట. ఇప్పుడైతే రోటి దగ్గరకు వచ్చిన రోట్లు అయితే ఇవన్నీ వేసేసుకొని ఇవైతే రోట్లు అయితే మంచిగా దంచుకుందాము. కొంచెం అంతా దొడ్డుప్పు వేసుకుందాము, రుచికి తగ్గినంత దొడ్డుప్పు వేసుకొని మంచిగా ఇదంతే మొత్తం మనం రోట్లు అయితే దంచుకోవాలి. నిమ్మకాయ అయితే 2 తీసుకున్నాను కానీ నేను 2 వేస్తలేను, ఒకటి నిమ్మకాయ పిండుకోవాలి. ఎందుకంటే ఇది కారం ఎక్కువ ఉంటుంది, అంత పుల్లగుంటే కూడా బాగుంటుంది. చింతపండు వేసుకుంటాం కానీ చింతపండు గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి నేనైతే ఈరోజు నిమ్మకాయ పిండి చేసిన. చాలా బాగుంది, సూపర్గా ఉంది, నిజంగా చెప్తున్నా కదా, చాలా బాగుంది. ఇప్పుడైతే పోపు కూడా పెట్టుకున్నా, జీలకర్ర ఆవాలు కొద్దిగా కరివేపాకు వేసి పోపు కూడా పెట్టుకున్నా. తక్కువ టైంలో అప్పటిదప్పుడే మనం చేసుకోవచ్చు అనమాట. మిక్సీ ఉంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నంలో కూడా వేసుకొని నేను చూపిస్తా చూడండి. అన్నంలో అయితే కొంచెం అంతా అన్న అదేంది ఒక ముద్ద అంత వేసుకొని మంచిగా అన్నం కలుపుకొని తింటే మాత్రం ఆహా ఏమన్నా ఉందా. ఈ వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.